నేను ఈ మధ్యకాలంలో సమాజంలో బాగా అబ్జర్వ్ చేసింది, చదువుకున్న వాళ్ళలోనే పూర్తిగా విలాసాల పట్ల ఆసక్తి, భోగలాలసత, పూర్తిగా వక్రమార్గం పట్టడం, ఒక పద్ధతి సంస్కారం లేకుండా ఉండడం, శీలాన్ని, క్యారెక్టర్ని విచ్చలవిడిగా అమ్ముకోవడం, శీలానికి విలువ లేకుండా పోయిందండి. మళ్ళీ ప్రతి ఒక్కరూ కూడా చూస్తుంటే చాలా higher education, merit students, meritorious educated people ప్రతి ఒక్కరు కూడా, అటు ఇంగ్లీష్ స్పీకింగ్ అయితేనేమి, మ్యాథమెటిక్స్, ఐఐటి, ఇంకా జేఈ, ఇంకా చాలా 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 డాక్టర్స్, ఇంజనీర్స్, ఇంకా రకరకాల చదువులు చదివిన వాళ్ళు కూడా క్యారెక్టర్, శీలం లేదా శరీర పవిత్రత అనే మాటలకి విలువ లేకుండా పోయిందండి. ఎస్పెషల్లీ ఈ మల్టిపుల్ రిలేషన్షిప్స్ పెట్టుకోవడం, ఎవరినైతే నమ్మామో, ఏదైతే అనుకున్నామో వాళ్ళనే నట్టేట్లో ముంచడం, ఇలాంటి అశ్లీలత ఎక్కువైపోయిందండి. అశ్లీలత అనగానే ఏదో సోషల్ మీడియాలోనో సినిమాలోనో అనుకుంటాం, నిత్య జీవితంలో కూడా భాగం అయిపోయిందండి. ఏమంటే అదొక కళ అని మర్చిపోవడం. అంత ఈజీనా అవతల వ్యక్తి ఎమోషన్స్ అంటే? రామాయణాన్ని తీసుకుంటే రా వనవాసానికి వెళ్ళే సమయానికి శ్రీరాముడి వయస్సు పదహారు నుంచి ఇరవై సంవత్సరాల మధ్యలో ఉంటుంది. ఆయన ఒంటి మీద ఏమీ లేదు, ఒక పాత పంచె తప్ప. పాత పంచె, అది కూడా వాల్మీకి మహర్షి రాశారు, నారవస్త్రం ముతక పంచె పాతది, మెడలో రుద్రాక్షలు, అంతకు మించి ఇంకేం లేదండి. నుదుటి విభూతి, మెడలో రుద్రాక్షలు, పాత పంచె తప్ప. కానీ శ్రీరాముడికున్న అందం ఇంకెవరికీ లేదు. ఎందుకంటే స్త్రీలు పురుషుల పట్ల ఆకర్షితులు అవుతుంటారు, పురుషులు స్త్రీల పట్ల ఆకర్షితులు అవుతారు. కానీ రాముని చూసి ఋషులు, మునులు, ఎవరు పెద్ద పెద్ద వయసు మనసును జయించి కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసిన ఋషులు, మునులు, స్త్రీలు, బాలురు, వృద్ధులు, జంతువులు, వానరాలు అందరూ కూడా ఆకర్షితులయ్యారు. అందుకే శ్రీరాముడు గురించి పుంసామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం అని చెప్పడం జరిగిందండి. సో అక్కడ రాముడు అందం ఎందులో ఉంది? క్యారెక్టర్లో ఉంది. శ్రీరాముడు దాదాపు పదివేల సంవత్సరాలు రాజ్యపాలన చేసినట్టుగా అక్కడ చెప్పడం జరిగింది. అంటే శ్రీరాముడిని ఇప్పుడు వృద్ధుడు అనగలమా? అనలేం. ఎందుకంటే అందం ఎక్కడి నుంచి వచ్చింది? అది క్యారెక్టర్ నుంచి వచ్చింది. అటువంటి క్యారెక్టర్ని మనం ఈరోజు విలువ లేకుండా చేస్తున్నాం. సో అది కరెక్ట్ కాదు. ఇకనైనా మారండి. ఒక్కసారి రామ అనగానే ఆ పులకింత వచ్చి మనలో ఆ క్యారెక్టర్లో ఒక మార్పు రావాలండి. అశ్లీలత కాదు, ముందు అది మార్చుకోండి.